హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరో మంచి టేస్టీ రెసిపీ అయితే తయారు చేసుకుందామండి. ఒక కప్పు గోధుమ పిండితో ఇలా బందోసలు ప్రిపేర్ చేయండి, చాలా రుచిగా ఉంటాయండి. మరి ఈ బందోసలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఏదైనా కొలత కోసం ఒక గిన్నె కానీ లేదా ఒక గ్లాస్ కానీ కొలతగా పెట్టుకోవాలి. తర్వాత ఏదైనా ఒక కప్పు తీసుకొని చక్కగా ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలండి. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ వేయడం వల్ల మనం చేసుకునే బందోసులు అనేవి పైన కొంచెం లేయర్ క్రిస్పీగా ఉంటుందండి. ఇలా బొంబాయి రవ్వ గోధుమ పిండి కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండి తీసుకున్నామో అదే గిన్నెతో ఒక ఒక అరకప్పు వరకు బాగా పుల్లగా ఉన్న మజ్జిగను తీసుకోవాలి. చిక్కగా ఉండాలండి. కొంచెం పులిసిన అలాగే చిక్కగా ఉన్న మజ్జిగను ఒక అరకప్పు వరకు వేసుకొని బాగా ఈ విధంగా కలుపుకోవాలి. మజ్జిగ వేసిన తర్వాత ఒకసారి కలిపిన తర్వాత మనం ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో నిండుగా ఒక గిన్నె వరకు నీళ్లను తీసుకోవాలండి. ఈ నీళ్లను ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలండి. మనకి దోశ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే ఉండాలి. ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా చూసుకుంటూ పిండిని అయితే ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం పోసేస్తున్నానండి నేను. ఇప్పుడు ఇలా స్పూన్ తీసేసి విస్కర్తో బాగా కలుపుకోవాలి పిండిని. మనం గోధుమ పిండి వేసాం కదండి, కొంచెం ఉండలుండలుగా ఉంటుంది. అందుకని ఈ విధంగా ఒక విస్కర్ తీసుకొని చక్కగా కలిపేసుకోవాలి. కనీసం ఒక మూడు నాలుగు నిమిషాలైనా సరే పిండిని బాగా కలుపుకోవాలండి. మనం స్పూన్తో కానీ లేదా గరిటతో కానీ కలిపితే పిండి అనేది అంతగా కలవదండి. ఇలా చక్కగా ఒక విస్కర్ తీసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది మనకి చక్కగా దోశ పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే ఉండాలండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ పలచగా కూడా ఉండకూడదు. ఇందులో మనం ఆనియన్స్ అవన్నీ వేస్తాం కాబట్టి మనకి కరెక్ట్గా కన్సిస్టెన్సీలో సరిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత అయితే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. సన్నగా రెండు పచ్చిమిర్చిని కట్ చేయండి. అలాగే కొత్తిమీర కరివేపాకుని కూడా కట్ చేసి పెట్టుకోండి. ఒక క్యారెట్ని సన్నగా తురుముకోండి, లేదా ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. పావు గంట తర్వాత అయితే చూడండి, పిండి అనేది మనకి ఈ విధంగా ఉంది. ఒకసారి పిండిని బాగా కలుపుకుందాము. ఇంతకు ముందు కన్నా పిండి అనేది కొంచెం అయితే గట్టి పడుతుందండి. రవ్వ వేసాం కదండి ఒక రెండు టేబుల్ స్పూన్లు. ఆ రవ్వ అనేది నాని మనకి చక్కగా కొంచెం అయితే చిక్కబడుతుంది. ఇందులో రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తురిమిన క్యారెట్ ఒకటి వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. మీకు ఇష్టమైతే ఇందులో ఒక టమాటాని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి.
ఇవన్నీ కూడా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చివరిలో ఇందులో ఒక చిటికెడంతా వంట సోడా వేసుకోవాలండి. బన్ దోశలకైతే కంపల్సరీ వంట సోడా అనేది వేయాలి. తర్వాత ఒక చిన్న కడాయిలో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో కొంచెం ఆవాలు, అలాగే సాయమినపప్పు, పచ్చిశనగపప్పు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఇంగువ వేసిన తర్వాత ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఈ పోపును కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా మనకి బందోసలకి పిండి అనేది రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చిన్న కడాయి ఒకటి పెట్టుకొని ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండిని ఒకసారి ఇలా కలుపుకొని ఇలాంటి గెరిటెలు ఉంటాయి కదండి, ఈ గెరిటెడు ఈ గెంటితో ఒక గెరిటెడు పిండి వరకు వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వేసుకోవాలి. ఇలా ఒక గెరిటెడు పిండి వేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. మరి హై ఫ్లేమ్లో పెడితే అడుగు మాడుతుంది. సిమ్లో పెట్టుకొని ఇలా పైన ఒక మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాలు అలా వదిలేసేయండి. మూడు నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నా చూడండి. మనకి ఒకవైపు అయితే అడుగున వైపు కాలిందండి. ఇప్పుడు ఒక చిన్న గరిటె సహాయంతో మనం దీన్ని టర్న్ చేసుకుందాము. మరీ ఎక్కువసేపు ఉన్నా కూడా అడుగంతా నల్లగా మారుతుందండి. ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లో ఉంచుకుంటే మనకి చక్కగా క్రిస్పీగా అంతా లోపలంతా కూడా ఉడుకుతుంది. చక్కగా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకుని ఒక రెండు నిమిషాలు అడుగు వైపును కూడా కాలేదాకా ఉంచితే సరిపోతుందండి. తర్వాత తీసేసి మరొకటి వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గెరిటెడు పిండి వేసి మూత పెట్టి వదిలేసేయండి. మనకి చక్కగా టేస్టీగా ఉండే బందోసలు అయితే రెడీ అవుతాయండి. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి తిప్పుకోవాలి. ఎక్కువసేపు ఉంటే మాడిపోతాయండి. ఇలా సిమ్లో పెట్టుకొని నిదానంగా ఉడికించుకుంటే మనకి చక్కగా మంచి కలర్ వచ్చి చక్కగా మంచి టేస్టీగా ఉండే బందోసలు అయితే రెడీ అవుతాయండి. ఇంట్లో టిఫిన్ పిండి ఏం లేనప్పుడు హడావిడి పడకుండా చక్కగా అప్పటికప్పుడు ఇలా బందోసలు ప్రిపేర్ చేసుకోండి. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడి తింటారండి. ఎంతో టేస్టీగా ఉండే బందోసలు అయితే రెడీ అండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మనం చక్కగా సిమ్లో పెట్టి కాల్చుకుంటేనే లోపల వరకు చక్కగా ఈ విధంగా ఫ్రై అవుతాయండి. ఎంతో టేస్టీగా ఉండే బందోసలు అయితే రెడీ. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఓ చిన్న లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.